హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి బ్రెడ్ బంగాళదుంపతోటి masala dosa చేస్తున్నాను. బ్రెడ్ masala dosa. ఎందుకంటే మనకి బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకుంటే ఓ నాలుగో మూడో మిగిలిపోయి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా, వాటితోటి పడేయకుండా అయ్యి మనం ఎలా తయారు చేయాలో చూస్తాను. ఒక కప్పు సుజి, ఒక కప్పు బియ్యం పిండితోటి మూడు కలిపి bread dosa ఎలా చేయాలో చూపిస్తాను. రండి రెసిపీలోకి వెళ్ళిపోదాం.
ఇవి నాలుగు బ్రెడ్ స్లైసులు తీసుకున్నాను, ఫ్రిడ్జ్లో ఉన్నాయి, మనం ఉపయోగించగా ఉండిపోయినాయి కదా. ఇవి ఇలా సైడ్ కూడా కట్ చేయొద్దు, సైడ్ ఇలా ఉంచేయండి. ఇలా కట్ చేసుకుని ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకుంటే, ఇవి మునిగేదాకా నీళ్ళు వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. ఇవి నానడానికే వేసుకోవాలి అంతే. ఇప్పుడు బ్రెడ్ నానబెట్టాం కదా, నానబె అది నానేలోగా మనం ఒక కప్పు కరాచీ నూక చిన్న కప్పుతో, అదే అలాంటి కప్పుతోటే చిన్న కప్పుతో బియ్యం పిండి, ఈ రెండు మిక్సీ పట్టుకుందాం.
ఇది రెండు కలిపి ఇప్పుడు మిక్సీ జార్లో పట్టుకుందాం. ఇది వెంటనే మూత తీయకండి, ఒక్క రెండు సెకండ్లు ఆగాక అప్పుడు మూత తీస్తే పౌడర్ లాగా ఎగిరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఒక మూడు స్పూన్లు వాటర్ వేసుకుని ఇది మెత్తగా ఆడుకోవాలి. ఇలా మెత్తగా దోశ పిండిలాగా ఆడుకోవాలి. తర్వాత ఇప్పుడు నానిన బ్రెడ్ బ్రెడ్ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుని రెండు స్పూన్లు మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీలోంచి ఇలా బౌల్లో వేసుకుందాం. ఇలాగ దోశ పిండిలాగే ఆడుకోవాలి మెత్తగాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు నానబెడదాం. ఇలా నానితే బాగా వస్తాయి దోశలు. తర్వాత ఇప్పుడు చట్నీని, కొబ్బరి చట్నీ, దీంట్లో కొబ్బరి చట్నీ బాగుంటుంది, కొబ్బరి చట్నీ తర్వాత ఆలు మసాలా తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని రెండు స్పూన్లు నూనె వేసుకుని తర్వాత ఇది వేరుశనగ గుళ్ళు వేయించుకోవాలి. ఇవి చిట్లి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఏడు పచ్చిమిర్చి నాటు పెట్టుకోవాలి. ఇవి కొంచెం వేగేదాకా ఉంచుకుంటే సరిపోద్ది, ఎందుకంటే ఇవి కొంచెం పచ్చివాసన రాకుండా ఉంటుంది. పచ్చిమిర్చి వేయించుకుంటే బాగుంటుంది చట్నీ కూడా. ప్లేట్లో తీసుకుని చల్లారబెట్టుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని చట్నీ తాలింపు పెట్టుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపట్లాడాక ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, ఒక చిన్న కరివేపాకు రెమ్మ ఇవన్నీ వేసుకుని చక్కగా తాలింపు పెట్టేసుకుందాం. చట్నీలో వేసేసుకుందాం తాలింపుని. ఇప్పుడు చల్లారిన వేరుశనగ గుళ్ళు ఇందులో వేసుకుందాం మిక్సీలో. ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఒక స్పూన్ సాల్ట్, ఒక చెక్క కొబ్బరి చెక్క ఫ్రెష్ది కోరుకుని వేసుకుంటే బాగుంటుంది, లేకపోతే ముక్కలైనా సరే కొట్టుకుని వేసుకోండి. కొంచెం చింతపండు పిక్క వేసుకొని ఎంత ఎంత చాలు చింతపండు. ఇప్పుడు మిక్సీ పట్టి చూపిస్తాను. మిక్సీ పట్టుకుని ఇది బౌల్లోకి తీసుకుందాం చట్నీ. తాలింపులు ఇందులో వేసేసుకుని చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కూర చేసుకుందాం బంగాళదుంప మసాలా కర్రీ. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఉల్లిపాయలు వేగడానికి సరిపడగా ఆయిల్ రెండు మూడు చెంచాలు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను జీలకర్ర,
ఇవి వేగిన తర్వాత ఒక చిన్న ఇంచు ఒక అంగుళం ముక్క అల్లం ముక్క సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన పొడవుగా చీలుకోవాలి. ఉల్లిపాయ ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చి, ఒక కరివేపాకు ఇలాగ తుంచుకొని వేసుకోవాలి. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. చిన్న స్పూన్ తోటి వేసుకోండి, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చేసాక ఒక స్పూన్ తోటి చిన్న స్పూన్తో పసుపు వేసుకోవాలి. బంగాళదుంపలు ఉడకబెట్టి మెత్తగా పిసుక్కుని ఇలాగా దీంట్లో వేసేసుకోవాలి. ఇది మొత్తం అంతా కలిసేదాకా అటు ఇటు ఉల్లిపాయలతోటి కలుపుకోవాలి. కొంచెం గుప్పెడు కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. ఇది కూడా మొత్తం కలిసేలాగా ఇప్పుడు కొత్తిమీర వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా పైకి కిందకి కలుపుకోండి. అంతే, ఆలు మసాలా కూర రెడీ అయిపోయింది. పది నిమిషాలు పిండి నానాక ఇప్పుడు ఒక అర స్పూను మీ పిండికి సరిపడగా వేసుకోండి. ఒక అర స్పూన్ సాల్ట్ సరిపోద్ది. ఒక పావు స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని ఇది మొత్తం ఉప్పు సా బేకింగ్ సోడా కలిసేదాకా వేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు వేయకండి, దోశ పిండిలాగే కలుపుకోవాలి. అంతే.
దోశ వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. టిష్యూ పేపర్ తోటి కానీ లేకపోతే ఉల్లిపాయతో కానీ ఇలాగ తుడిచేసుకోవాలి. తర్వాత నీళ్ళు పెడుతున్నాక నీళ్ళన్నీ మళ్ళీ టిష్యూ పేపర్తో కానీ క్లాత్తో కానీ ఇలా తుడు. ఇప్పుడు ఇలాగ అంచుల మీద ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మీడియంలోని సిమ్లోని పెట్టుకుంటూ ఇలా ఇలా నాలుగు వైపులా తిప్పుతూ కాల్చుకుంటే నాలుగు వైపులా కూడా ఒకలాగా వస్తుంది, ఒకే కలర్లో వస్తుంది. ఎర్రగా కాలిక చూసుకోవాలి, ఎర్రగా కాలేదాకా ఉంచుకుని ఇప్పుడు బంగాళదుంప కర్రీ పెట్టేసుకుందాం. అంతేనండి, మసాలా bread dosa రెడీ అయిపోయింది.
ఇవైతే నాకు నాలుగు దోశలు అయినాయి. ఇవి మూడు దోశలు. ఇవి చూడండి, లోపల ఇలా పెట్టుకుంటే మసాలా బంగాళదుంప కూర చాలా బాగుంటుంది దోశ అయితే.
ఈ దోశకి నేను బా కొబ్బరి పల్లి చట్నీ చేశాను. ఏదైనా టమాటా పచ్చడి కూడా బాగానే ఉంటుంది. తర్వాత ఇది టేస్ట్ చూసి చెప్తాను.
అయిపోయింది మసాలా bread dosa రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. చట్నీ ఏదైనా మీకు ఇష్టమైన చట్నీ చేసుకోండి. నేనైతే వేరుశనగ గుళ్ళు కొబ్బరి చట్నీ చేశాను, చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thanks for watching. మళ్ళీ మరొక వీడియోతోటి కలుసుకుందాం. బాయ్.